తిరుమల tirupati దేవస్థానంలో రెగ్యులర్ ఉద్యోగస్తుల సంఖ్య పదవీ విరమణలో రోజురోజుకి గణనీయంగా తగ్గిపోవటం, నూతన ఉద్యోగ నియామకాలపై టీటీడీ బోర్డు ఈవోలు దృష్టి సారించకపోవటమే అవినీతికి మూల కారణమని బిజెపి నేత నవీన్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీటీడీలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల దృష్ట్యా కీలకమైనటువంటి విభాగాలకు నిష్ణాతులైన అనుభవజ్ఞులైన అధికారులను నియమించాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. టీటీడీలో marketing, engineering, law department, welfare department, catering department చాలా కీలకమైనటువంటి విభాగాలని, అలాంటి వాటిపై టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు, ఐఏఎస్ అధికారులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి ఇన్ఛార్జ్ అధికారులను వెంటనే తొలగించి రెగ్యులర్ ఉద్యోగస్తుల నియామకాలు చేపట్టాలన్నారు. టీటీడీలో మొట్టమొదటి సమాచార హక్కు చట్టాన్ని ఆర్టీఐ యాక్ట్ను తీసుకురావాలని, భక్తులు భగవంతునికి సమర్పించే కానుకలతో వేలాది మంది ఉద్యోగస్తులు విద్యా వైద్య సదుపాయాలు అందిస్తున్నారని, శ్రీవారి భక్తులు టీటీడీ నిధుల వినియోగంపై రాతపూర్వకంగా అడిగితే టీటీడీ ఖచ్చితంగా సమాధానం ఇచ్చేలా ప్రస్తుత ధర్మకర్తల మండలి సమావేశంలో తీర్మానం చేయాలని విజ్ఞప్తి చేశారు. టీటీడీలో శాశ్వతంగా అనర్థాలు, అవినీతి జరగకుండా కట్టడి చేసేందుకు ముఖ్యంగా భక్తుల నుండి, రాజకీయ నాయకుల నుండి విమర్శలకు తావు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ధర్మకర్తల మండలి ఇటు టీటీడీ ఉన్నత అధికారులపైన మరియు ప్రభుత్వం పైన ఉందని, తక్షణమే ధర్మకర్తల మండలి అధ్యక్షులు దీనిపై చొరవ తీసుకుని ఆయా రంగాలలో అర్హులైన అనుభవజ్ఞులైన అధికారులను నియమించే దిశగా చర్యలు తీసుకోవాలని, అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి టీటీడీపై సమీక్ష జరిగినప్పుడు ముఖ్య శాఖలకు అధికారుల నియామకాలకు సత్వరమే చర్యలు తీసుకునేలా ఆదేశాలు జారీ చేయగలరని నవీన్ విజ్ఞప్తి చేశారు. అధికార దర్పంతో, అహంకారంతో న్యాయస్థానాలలో తప్పించుకోవచ్చునేమో గాని శ్రీ వెంకటేశ్వర స్వామి కోర్టులో ఎవరూ తప్పించుకోలేరని, శిక్ష తప్పదని నవీన్ హెచ్చరించారు.
తిరుమల tirupati దేవస్థానంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గతంలో పనిచేసినటువంటి టీటీడీ ధర్మకర్తల మండలి ప్రముఖులు, అదేవిధంగా టీటీడీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు తిరుమల శ్రీవారిని అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తుల చిట్టా అంతా కూడా ఈరోజు పాపాల భైరవిలాగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో, ఆగ్రహంతో ఈరోజు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయండి. కోట్లాది మంది ప్రజలంతా కూడా తిరుమల వైపు చూస్తున్నారు. తిరుమల tirupati దేవస్థానంలో భక్తులు భక్తితో స్వామివారికి సమర్పించే కానుకలని ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎలా ఖర్చు పెడుతున్నారు అని తెలియాలంటే ఖచ్చితంగా తిరుమల tirupati దేవస్థానంలో సమాచార హక్కు చట్టాన్ని తీసుకురావాలని చెప్పని నేను ఒక స్థానికుడిగా, శ్రీవారి భక్తుడిగా గతంలో అనేక పర్యాయాలు విజ్ఞప్తి చేశాను. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా ఒక భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, టీటీడీలో దయచేసి సమాచార హక్కు చట్టాన్ని తీసుకురండి. ప్రతి భక్తుడు కూడా ఎక్కడ అనుమానం వచ్చినా టీటీడీ ఉన్నతాధికారులని, ధర్మకర్తల మండలిని ప్రశ్నించే హక్కు ప్రతి భక్తుడికి ఉంటుంది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తిరుమల tirupati దేవస్థానానికి ఎటువంటి బడ్జెట్ కేటాయించదు. కేవలం తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలతోనే ఈరోజు వేలాది మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వేలాది మందికి వైద్య సదుపాయాలు, విద్యావకాశాలు, ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి అంటే అది వెంకటేశ్వర స్వామికి భక్తులు సమర్పించే కానుకలతోనే. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా టీటీడీలో అధికారుల లోటు అనేది స్పష్టంగా కనబడుతుందండి. టీటీడీలో పదవీ విరమణ చేసేసి వెళ్ళిపోతున్నారు. తిరిగి ఉద్యోగ నియామకాల కోసం నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు చాలా సంవత్సరాలుగా. దీని కారణంగా ఒక్కొక్క అధికారి మీద అదనంగా భారం పడుతుంది, పని భారం పడుతుంది. దీని కారణంగా ఎక్కడో ఒక చోట వాళ్ళ పర్యవేక్షణ లోపం కారణంగా కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అవినీతి అక్రమాలకు పాల్పడి టీటీడీ ప్రతిష్టను దిగజారుస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ డిప్యుటేషన్ మీద వచ్చే అధికారులను కానీ, అదేవిధంగా పదవీ విరమణ చేసినటువంటి అధికారుల్ని మళ్ళా తీసుకొచ్చి పెట్టడం కానీ పూర్తిగా నిషేధించాలి టీటీడీలో.